హాయ్ హలో నమస్తే, welcome back to our channel Roopa Sangeeth vlogs. ఈరోజు మన వీడియో వచ్చేసి వరలక్ష్మి స్పెషల్ దద్దోజనం ఎలా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నాను. ఈ రెసిపీని చాలా ఈజీ అండ్ సింపుల్ ప్రాసెస్లో చాలా తక్కువ టైంలో ప్రిపేర్ చేసేయచ్చు. మరి ఆలస్యం చేయకుండా ఈ దద్దోజనంని చాలా సింపుల్గా ఎలా ప్రిపేర్ చేయాలో వీడియోని ఎండ్ వరకు స్కిప్ చేయకుండా చూసేయండి. ముందుగా ప్రెషర్ కుక్కర్ బౌల్ తీసుకొని ఈ కప్ మెజర్మెంట్తో వన్ కప్ ఆఫ్ రైస్ని తీసుకుంటున్నాను. మీరు మీకు నచ్చిన క్వాంటిటీలో రైస్ని తీసేసుకోండి. అండ్ ఈ రైస్ని ఒక టూ టు త్రీ టైమ్స్ ప్రాపర్గా వాష్ చేసేయాలి. చూడండి, ఇలా ప్రాపర్గా వాష్ చేశాక వాటర్ని యాడ్ చేయాలి. సో ఇక్కడ నేను ఏ కప్తో అయితే రైస్ తీసుకున్నానో అదే కప్తో త్రీ కప్స్ ఆఫ్ వాటర్ని తీసుకుంటున్నాను. సో మీరు కూడా ఏ కప్తో అయితే మెజర్ చేసి తీసుకుంటారో అదే కప్తో మెజర్ చేసి వాటర్ని తీసుకోండి. ఇప్పుడు ప్రెషర్ కుక్కర్పై మూత పెట్టేసి త్రీ టు ఫోర్ విజిల్స్ వచ్చేంత వరకు బాయిల్డ్ అవ్వనివ్వాలి. త్రీ టు ఫోర్ విజిల్స్ వచ్చాక ప్రెషర్ కుక్కర్పై మూత తీసి ఒకసారి చెక్ చేసుకుందాం. చూడండి, రైస్ చాలా చక్కగా బాయిల్డ్ అయిపోయింది. ఇప్పుడు పావుబాజీ మ్యాషర్తో చాలా సాఫ్ట్గా మ్యాష్ చేసుకోవాలి. చూడండి, నేను చూపించినట్టుగా రైస్ని ఇలా ఎంత సాఫ్ట్గా మ్యాష్ చేసుకుంటే మనకి దద్దోజనం అంత రుచిగా వస్తుంది. నెక్స్ట్ మిల్క్ని యాడ్ చేస్తున్నాను. సో మనం ఏ కప్తో అయితే రైస్ని తీసుకున్నామో అదే కప్తో టూ కప్స్ ఆఫ్ మిల్క్ని యాడ్ చేస్తున్నాను. అండ్ మనం మిల్క్ ఎంత ఎక్కువ క్వాంటిటీ తీసుకుంటే మనకి అంత త్వరగా పులియకుండా ఉంటుంది. నెక్స్ట్ అదే మెజర్మెంట్ కప్తో వన్ కప్ ఆఫ్ పెరుగుని తీసుకుంటున్నాను. ఇప్పుడు మిల్క్ ఇంకా కర్డ్ని చాలా సాఫ్ట్గా మిక్స్ చేసేయాలి. నెక్స్ట్ సేమ్ కప్తో వన్ కప్ ఆఫ్ వాటర్ని యాడ్ చేసి మరోసారి ప్రాపర్గా మిక్స్ చేసేయాలి. Next one and half tablespoon సాల్ట్ని తీసుకుంటున్నాను. మీరు రుచికి సరిపడా సాల్ట్ వేసుకోండి. రైస్కి సాల్ట్ కలిసేలాగా మరోసారి ప్రాపర్గా మిక్స్ చేసేయాలి. నెక్స్ట్ చిన్నగా చాప్ చేసుకున్న టూ పచ్చిమిర్చీస్ని వేసుకోవాలి. కాస్త కొత్తిమీరని వేసుకోవాలి.
ఇప్పుడు ఈ రెండింటిని ఒకసారి ప్రాపర్గా మిక్స్ చేసి పక్కన పెట్టేసి నెక్స్ట్ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని one and half tablespoon oil వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయినాక టూ టు త్రీ ఎండుమిర్చీస్ని వేసుకోవాలి. Next one tablespoon of ఆవాలు వేసుకోవాలి. Next half tablespoon of జీరా వేసుకోవాలి. నెక్స్ట్ ఫోర్ టు ఫైవ్ మిరియాలు వేసుకోవాలి. మీరు కావాలంటే మిరియాల పొడి అయినా వేసుకోవచ్చు. Next one to two tablespoon of మినపప్పు వేసుకోవాలి. వన్ టేబుల్ స్పూన్ ఆఫ్ శనగపప్పు వేసుకోవాలి. ఇప్పుడు వీటన్నింటినీ ఒకసారి ప్రాపర్గా మిక్స్ చేసేయాలి. స్టవ్ ఆఫ్ చేశాక కరివేపాకు, కొత్తిమీర వేసుకొని ఒకసారి ప్రాపర్గా మిక్స్ చేసేయాలి. చూసారు కదా, మన పోపు మిశ్రమం అయితే రెడీ అయిపోయింది. సో మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న పెరుగన్నంలో వేసుకొని ఒకసారి ప్రాపర్గా మిక్స్ చేసేయాలి. సో చూసారు కదా, ఎంతో సింపుల్గా టెంపుల్ స్టైల్ దద్దోజనం ఇంట్లోనే చాలా సులువుగా ఎలా ప్రిపేర్ చేయాలో. సో మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఎలా ఉందో కమెంట్ చేయండి. అండ్ మీకు నేను చేసే ప్రాసెస్లో ఈ వీడియో కనుక నచ్చినట్లయితే please do like, share and subscribe my channel. And don't forget to press the bell icon for get more updates. Until then, take care. Bye bye.